టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట వైయస్ భారతి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి సీఎం జగన్ని విమర్శించే అర్హత నీకు ఎక్కడుంది అంటూ కూడా షాకింగ్ కామెంట్స్ చేశారట. అంతేకాకుండా సీఎం జగన్ గారు ఎలాంటి పనులు చేశారనేది ఏపీ ప్రజలకి తెలుసు, అలాంటి ప్రజలకి ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలో కూడా వారికి తెలుసు అంటూ కూడా మరి హుందాగా మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట. మరి ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం ఏపీలో రాజకీయాల పోరు హోరుగా సాగుతుంది. మరి నెక్స్ట్ సీఎం ఎవరు అన్న విషయం ఎంతో ఉత్కంఠంగా సాగుతుంది. అయితే ఈ తరుణంలోనే మరి ఒకవైపు సీఎం జగన్ గారు, మరొక వైపు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక వైపు పవన్ కళ్యాణ్ గారు మరి హుటా హోరాహోరీగా మరి తమ సభలని నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ప్రజల్లో మరి వారి బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే మరి ఈ విషయంపై స్పందిస్తూ కొన్ని సంచలన వాక్యాలు చేశారట వైయస్ భారతి గారు. మరి ప్రజలకి ఎలాంటి నాయకుడిని ఎంచుకోవాలో తెలుసని, మరి ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ సీఎం మన జగన్ గారే వస్తారంటూ మరి హుందాగా చెప్పారట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. వైయస్ భారతి గారు మాట్లాడిన మాటలకి ప్రతి ఒక్కరూ ఎంతో షాక్కి గురవుతున్నారు. అంతేకాకుండా నెక్స్ట్ సీఎం మరి సీఎం జగనే వస్తారా లేదంటే నారా చంద్రబాబు నాయుడు గారు వస్తారా అన్నది మరి ఉత్కంఠంగా సాగుతుంది. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.